Bigg Boss season 8 Nikhil winner అని మనకు తెలిసిందే. అయితే సీజన్లో ఉన్నప్పుడు నిఖిల్ ఏమనుకున్నాడంటే ఖచ్చితంగా కావ్య విషయంలో తను ఏదో ఒక రకంగా నిర్ణయం తీసుకుని కావ్యను కలిసి సారీ చెప్పాలని, కావ్య ఏమన్నా కూడా తను యాక్సెప్ట్ చేయాలని అనుకున్నాడు. కానీ బిగ్ బాస్ 8 తర్వాత తను అక్కడికి వెళ్ళలేకపోయాడు. కారణం ఏంటి అంటే సీజన్ 8 విన్నర్ కారణంగా, కొన్ని రూల్స్ కారణంగా తను మొదటగా ఫ్యాన్స్ డైరెక్ట్గా కలవలేకపోయాడు. ఆ తర్వాత ప్రెస్ మీటింగ్స్తో పాటుగా ఇంకా స్టార్ మాకు సంబంధించిన కొన్ని ఈవెంట్స్లో ఖచ్చితంగా పాల్గొనాలి అన్న క్రమంలో తను వెళ్ళలేకపోయాడు. అయితే ఇక ఆ తర్వాత తన సొంత ఊరైన మైసూర్కి వెళ్ళి అక్కడ ప్రెస్ వాళ్ళతో పాటు ఇంటర్వ్యూ ఇవ్వడంతో పాటు అక్కడ కొన్ని కాలేజీల్లో కూడా తను కలవడం జరిగింది. అయితే ఇక మైసూర్కి వెళ్ళిన నిఖిల్ హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ కారణంగా వెనక్కి వచ్చేసినట్టు తెలుస్తుంది హైదరాబాద్. కారణం ఏంటి అంటే ఎవరైతే నిఖిల్కి కావ్యకి కామన్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు నిఖిల్ కావ్య కలవడం కోసం ఒక మీట్ని ఏర్పాటు చేశారట. అయితే నిఖిల్ కావ్య మనసు విప్పి మాట్లాడుకోవడం కోసం ఆ ఒక ఏర్పాటు చేసినట్టు దానికి కావ్య ఒప్పుకున్నట్టు తెలుస్తుంది. అందుకనే మళ్ళీ కావ్య తనకి ఎక్కడ మిస్ అయిపోతుందో అని చెప్పేసి తను ఇమీడియట్గా హైదరాబాద్ వచ్చి అది పూర్తయిపోయిన తర్వాత, అంటే హైదరాబాద్లో కావ్యను కలిసి తన బాధను మొత్తం బయట పెట్టిన తర్వాత మళ్ళీ తిరిగి మైసూర్కి వెళ్ళి ఆల్మోస్ట్ న్యూ ఇయర్ ఎండింగ్ అంటే జనవరి 5th వరకు అక్కడే ఉండాలి అని ఆలోచించుకున్నాడంట నిఖిల్.